ఏ అధ్యక్ష గతంలో ఏమన్నారు మాట తప్ప మరిమే తిప్పామన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాటలు చెప్తున్నారు మరిమే తిప్పుతున్నారు ఏమన్నారు అధ్యక్ష తీసుకోండి అధ్యక్ష అధ్యక్ష ప్రతి దిట్ అని చెప్తా పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రానండి మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు గవర్నర్ గారు ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయాలు నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పనండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పనండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సంధ్యరాణి గారు ఫోన్ చేశారా మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి బెదరించారని చెప్పాలని ఆయన చాలించి ద స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు స్టేట్మెంట్ విత్డ్రో చేయాలి అధ్యక్ష గతంలో ఏం చేశారు అధ్యక్ష ఏపీఎస్సీ చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోయారా ఏపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి తాళాలు వేసి పంపించారు అధ్యక్ష వీలు మాట్లాడేదా అధ్యక్ష వీలు మాట్లాడేదా వీలు మాట్లాడేదా మోన విడ్రా విత్డ్రా స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విడ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినట్టుంది అధ్యక్ష ఈజ్ ఛాన్సలర్ గా ఆనరబల్ గవర్నర్ ఇస్ ద ఛాన్సలర్ ఆఫ్ ది యూనివర్సిటీస్ ఇట్లా మారితే ఎట్లా ప్రతి విషయం ఇట్లా మారితే ఎట్లా అధ్యక్ష